హాయ్ అండి అందరికీ. ఆ మూట ఏంటి అనుకుంటున్నారా? అదేం లేదండి, నెల సరుకుల గురించి. హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో మీకు ఇంటి సరుకులు చూపించబోతున్నాను. కానా ప్యాకెట్ అండి, కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు, గ్రీన్ టీ అండి, సురుమేతి, కంఫర్ట్ అండి, gentle liquid, clean floor liquid, Vim soaps అండి, Lay's packets, bathroom cleaning gel. మా బాబు కోసం లేస్ తీసుకున్నాము. షుగర్ అండి. అప్పుడప్పుడు వండుకోవడానికి బాస్మతి రైస్ అండి. పసుపు ప్యాకెట్స్, మటన్ మసాలా, షాంపూస్ అండి. ధనియాల పొడి ప్యాకెట్స్ అండి, చిన్న ప్యాకెట్స్ తీసుకున్నాం ఈసారి. ఆవాలు, పెసరపప్పు, హోల్డర్ ఆఫ్ ఆయిల్ అండి. అండి ప్యాకెట్స్లో తీసుకున్నాం మేము, క్యాన్ తీసుకుంటే తక్కువగా వస్తుందని. స్వాస్తిక్ కారం పొడి అండి. వేయించిన పల్లీల ప్యాకెట్ అండి. మినపపప్పు అండి ఇది. మైదా పిండి, మెంతులు, మ్యారీగోల్డ్ బిస్కెట్ ప్యాకెట్ అండి. 1 సెట్ తీసుకున్నాము, 12 వస్తాయి. షాంపూస్ అన్ని ప్యాకెట్స్ విడిపోయాయండి. జీలకర్ర ప్యాకెట్ అండి. బాబు కోసం నెయ్యి తీసుకున్నామండి. దీపం ఆయిల్ ఇంకా మైసూర్ శాండల్ సోప్స్ అండి. టోటల్ బిల్ వస్తుందండి. ఎంత పొడవుగా ఉందో ఒకసారి చూడండి. బిల్ గురించి లాస్ట్లో చెప్తానండి. దీపం నూనె, సాల్ట్ ప్యాకెట్స్ 5 తీసుకున్నామండి. అండి సపరేట్ అయిపోయింది ప్యాకెట్.
షాంపూస్ అన్నీ చిన్న చిన్న ముక్కలుగా అయిపోయాయి, చిన్న చిన్న ముక్కలుగా పడిపోయాయి. ఇలాచీలు, చికెన్ మసాలా, ఇంతే అండి. చెప్తానండి. ఎగ్జాక్ట్లీ మాకు 6000 ఎబో అయిందండి, నియర్లీ 7000. వెళ్తే బిల్లు ఎక్కువ వస్తుందని చిన్న స్టోర్కి వెళ్ళాము, అయినా కూడా తగ్గలేదండి. సామాన్య ప్రజలు బ్రతకాలంటే చాలా కష్టంగా ఉంది. ఇంటి సరుకులు పెరుగుతూనే ఉన్నాయి, కానీ మన సాలరీస్ మాత్రం పెరగడం లేదు. మాకు అక్షరాల 7000 అయిందండి. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. 7000 అవుతుందా, ఇంకా తక్కువ అవుతుందా చెప్పండి. 2 మంత్స్కి వాడుకోవాలి. ఇంకా కష్టపడితే కానీ తెలియదు మనకి ఎంత ఖర్చు వస్తుందని. ఇంటి రెంట్ కట్టాలా, కరెంటు బిల్లు కట్టాలి, ఇవన్నీ చూసుకోవాలి. ఎంత టెన్షన్ అవుతుందండి. మకానా, నెయ్యి, కొన్ని స్నాక్స్ తీసుకున్నాను. ఏవి తీసుకోకపోయినా వాడి కోసం అయితే తీసుకుంటానండి. ఇదండి మా నెలవారీ బిల్లు, చూసారు కదా. ఓకే, బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.